Star heroine Rakul Preet Singh ఈ కొత్త సంవత్సరాన్ని కొత్త బంధంతో మొదలు పెట్టబోతున్నారు. తన ప్రియుడు నిర్మాత జాకీ భగ్నానీతో ఉన్న రిలేషన్షిప్ ను రకుల్ నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లబోతున్నారు. అంటే జాకీ భగ్నానీని రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లి చేసుకోబోతున్నారు. వీరి వివాహ వేడుక ఫిబ్రవరిలో జరగనుందని ముంబై వర్గాల సమాచారం. ఫిబ్రవరి ఇరవై రెండున గోవాలో రకుల్ జాకీ వివాహ వేడుక ఘనంగా జరగనుందని అంటున్నారు. అయితే ఈ వివాహ వేడుకను చాలా గోప్యంగా జరపనున్నారట. కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరవుతారని చెబుతున్నారు. నిజానికి వాళ్ళు ప్రతి విషయాన్ని గోప్యంగా ఉంచుకోవాలని చూస్తారు. పెళ్లి కూడా ప్రైవేట్ గా జరుపుకోవాలని కోరుకుంటున్నారు. జాకీ ప్రస్తుతం బ్యాంకాక్ లో బ్యాచులర్ పార్టీలో ఉన్నారు. రకుల్ కూడా థాయిలాండ్ లోనే ఉన్నారు. ప్రస్తుతం వారు కూడా ఆహ్లాదంగా గడుపుతున్నారు అని బాలీవుడ్ కు చెందిన ఓ వ్యక్తి హిందుస్థాన్ టైమ్స్ కు చెప్పారు. రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నాని గత రెండున్నరేళ్లుగా డేటింగ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఇన్స్టాగ్రామ్ ద్వారా తమ ప్రేమను ఈ జంట ప్రకటించింది. రకుల్ ప్రీత్ సింగ్ పుట్టినరోజు సందర్భంగా జాకీ భగ్నాని ఒక రొమాంటిక్ ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈ ఫోటోలో రకుల్, భగ్నాని ఒకరి చేతిని మరొకరు పట్టుకుని కనిపించారు. నువ్వు పక్కన ఉంటే రోజులు ఎలా గడిచిపోతున్నాయో తెలియదు, నువ్వు లేకపోతే ఎంత మంచి వంటకాలు తిన్నా రుచించవు అని రకుల్ను ఉద్దేశించి భగ్నాని క్యాప్షన్ పెట్టారు. ఇక జాకీ భగ్నాని ఈ పోస్ట్ చేసిన తర్వాత ఇద్దరు పబ్లిక్ గా చిట్టపట్టాలు వేసుకుని తిరగడం మొదలుపెట్టారు. అలాగే సోషల్ మీడియాలో తమ ఇద్దరికి సంబంధించి ఎన్నో ఫోటోలు, వీడియోలు పంచుకున్నారు. ఇటీవల జాకీ భగ్నాని పుట్టినరోజు సందర్భంగా రకుల్ ప్రీత్ సింగ్ ప్రియుడి కోసం ఒక స్వీట్ పోస్ట్ పెట్టారు. పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రియతమా. ఈ పుట్టినరోజుతో పాటు ప్రతిరోజు మీరు కోరుకున్నవన్నీ సమృద్ధిగా పొందాలని నేను కోరుకుంటున్నాను. మీలా దయాగుణం, అమాయకత్వం కలిగిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మీరు వేసే జోకులు చాలా సిల్లీగా ఉంటాయి, కానీ అవి సరదాగా ఉంటాయని నేను అంగీకరించాలి. ఈ లక్షణాలు అన్నింటినీ మీరు కాపాడుకోవాలి, ఎందుకంటే మీలాంటి మగవాళ్లను మళ్ళీ పుట్టించలేరు. మా ఇప్పుడు మనిద్దరం కలిసి అడ్వెంచర్లు, ప్రయాణాలు చేయాలి, తినాలి, నవ్వాలి అని రకుల్ క్యాప్షన్ పెట్టారు. ఇక రకుల్ ప్రీత్ సింగ్ సినిమాల విషయానికి వస్తే ఆమె త్వరలో కమల్ హాసన్ ఇండియన్ టూ సినిమాలో నటించనున్నారు. ఈ సినిమా బాబీ సింహ, ప్రియా భవానీ, శంకర్, కాజల్ అగర్వాల్ లాంటి ప్రముఖ నటీనటులతో కలిసి రకుల్ నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఇండియన్ సినిమాకు సీక్వెల్ గా ఈ ఇండియన్ టూ వస్తోంది. తెలుగులో భారతీయుడు టూగా రానుంది. ఇటీవలే భారతీయుడు టూ టీజర్ కూడా విడుదలైంది. మరోవైపు నిర్మాత జాకీ భగ్నాని తన నెక్స్ట్ మూవీ బడే మియా చోటే మియాను విడుదలకు సిద్ధం చేస్తున్నారు. జాఫర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్, సోనాక్షి సిన్హా, పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు.